యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. బ్రతికియున్నానంటే నీ కృప, జీవిస్తున్నానంటే నీ కృప, బ్రతికియున్నానంటే నీ కృప, జీవిస్తున్నానంటే నీ కృప. ఏ యోగ్యత నాలో లేదు, ఎంత భాగ్యమునిచ్చావు. పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు. ఏ యోగ్యత నాలో లేదు, ఎంత భాగ్యమునిచ్చావు. పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా.
ద్వారా మనం తెలుసుకుందాం. ఈరోజు మానవులు ఈ దినాల్లో ఎలా ఉన్నారంటే, ఏ చిన్న సమస్య వచ్చినా వారి యొక్క కుటుంబంలో పెద్దల దగ్గరికి వెళ్తారు. ఇదిగో ఈ సమస్యను తీర్చండి అంటుంటారు. అలాగే బాగా పల్లెటూర్లు అనుకోండి, గ్రామ పెద్దలు ఉంటారు, పంచాయతీ పెడతారు. అలాగే ఇప్పుడు కొంచెం పట్టణాలు మరి ఇలాగా చూసుకున్నట్లయితే వాళ్ళు కేసులు పెట్టుకోవటం, లేకపోతే కోర్టులకు వెళ్ళటం ఇలా జరుగుతూ ఉంటా ఉండింది. అయితే దేవుని బిడ్డలు మరి ఏం చేశారు వారికి సమస్యలు వచ్చినప్పుడు?
వారికి కష్టాలు వచ్చినప్పుడు, వారికి బాధలు వచ్చినప్పుడు, కుటుంబంలో కానివ్వండి, లేకపోతే పిల్లల దగ్గర నుంచి కానివ్వండి, బయట దగ్గర నుండి కానివ్వండి, ఎవరి విధంగా ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళు ఏం చేశారో, మరి ఏం చేయటం వల్ల వాళ్ళకి మేలు కలిగిందో అది మనం తెలుసుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక మనం ఏం చేయాలి అని అంటే, మనము దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నప్పుడే దేవుని మాటలు, మరి భక్తులు నడిచిన మార్గంలో మనం కూడా నడిస్తే మనకెంతో మేలు కలుగుతుంది. ఆనాడు దేవుని బిడ్డలు దేవుని యొద్దకు వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారంటండి? దేవుని యొద్దకు వెళ్ళారు. రిబ్కా ఎక్కడికి వెళ్ళింది? తనకు బాగా కడుపు నొప్పి వస్తే దేవుని యొద్దకు వెళ్ళిందంట. దేవుణ్ణి అడగ వెళ్ళాను అని బైబిల్లో ఉంది. మరి ఆ కడుపు నొప్పి ఇప్పుడు ఈ లోకంలో మనం చూస్తే చిన్న కడుపు నొప్పి రావడంతో ఏం చేస్తారు? డాక్టర్ దగ్గరికి వెళ్తారు. కానీ ఆనాడు మరి ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి ఆ లేడీ ఏం చేసిందో తెలుసా? దేవుని యొద్దకు వెళ్ళిందంట. దేవుడు డాక్టర్ల కన్నా మించిన డాక్టర్ కనుక ఆయన చాలా చక్కగా చెప్పాడు. ఏమని తెలుసా? ఇదిగో నీలో రెండు జనపదములు కలవు,
రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును.
నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును.
ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును,
ఒక జనపదము కంటే, చూసారంటండి, ఒకరికంటే ఒకరు బలిష్టముగా ఉంటారు.
బలిష్టమై ఉండును.
ఒకరు బలంగా ఉంటారు, ఒకరు బలిష్టంగా ఉంటారని దేవుని వాక్యం చెప్తా ఉంది. అలాగే చిన్నవాడు పెద్దవాని మీద అధికారం చేస్తాడు.
పెద్దవాడు చిన్నవానికి దాసుడునగును,
చూసారంటండి, పెద్దవాడు చిన్నవానికి దాసుడు.
దాసుడగును.
ఈ వివరణ అంతా ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ఏం చేశాడు? దేవుడిచ్చాడు. కనుక మరి మనం కూడా దేవుని యొద్దకు వస్తే దేవుడు కూడా మనకున్నటువంటి ప్రతి భయములోను, ప్రతి కష్టములోను, ప్రతి ఇబ్బందిలోను, అన్నిటిలో చాలా చక్కని వివరణ దేవుడు మనకి ఇవ్వడానికి ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. చూడండి, ఆ కీర్తనల గ్రంథం 34వ కీర్తన 4వ వచనం చదువుకుందాం.
నేను యెహోవా వద్ద విచారణ చేయగా
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
ఆయన నన్ను తప్పించెను.
ఒకసారి దేవుని స్తోత్రాలు చెల్లిద్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు ఈ కీర్తనకారుడు మనకి తెలియచేస్తున్న ఈ మాటలు ఏమంటున్నాడు తెలుసా? నేను యెహోవా యొద్ద విచారణ చేయగా
ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
ఆయన నన్ను తప్పించెను.
ప్రతి మానవుడు ఈ సమస్యలన్నిటిలో గుండా వెళుతూ ఉంటాడు. మరి వాటన్నిటి నుండి తప్పించేది ఎవరు అని అంటే దేవుడు ఒక్కడేనని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మరి దావీదు అంతటి గొప్ప చక్రవర్తి, ఆయనకి డబ్బుంది, ఆయనకి బలమున్నది. మరి ఖడ్గం పట్టుకుంటే ఎంతమందినైనా చంపగలిగే ఆ సత్తా, యుద్ధ నైపుణ్యత ఆయనకు ఉన్నది. అయినప్పటికైనా సరే ఏం చేశాడో తెలుసా? దేవుని యొద్ద విచారణ చేశాడంట, విచారించాడంట. ప్రభువా, నా పరిస్థితి ఇలా ఉంది, మరి నేనేం చేయాలి, నాకు తెలియచేయి ప్రభువా అని ఏం చేశాడో తెలుసా? దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు దేవుడు చక్కని సమాధానం దేవుడు వారికి ఇచ్చాడంట. అంతేకాదు, ఆ సమస్యలను బట్టి ఎంతో భయపడ్డాడంట. ఆ భయములన్నిటిలో నుండి దేవుడు అతనిని తప్పించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్న మనం, మరి మనం కూడా భయముల చేత లేకపోతే ప్రజల యొక్క సమస్యల నుండి మనం వెళుతూ ఉంటాం. లేకపోతే మన ప్రక్కన ఉన్నటువంటి వారికి, మన సహోదరులకి గొడవలు వచ్చినప్పుడు కేసులు పెట్టుకోవటమా, లేకపోతే ఒకసారి భార్యాభర్తలకి గొడవలు వచ్చినాయి. ఒకప్పుడు మన తుళ్ళూరులోనే వాళ్ళు మాస్టర్గా చేశారు. మరి ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు, కానీ ఇది చాలా కాలం అవుతుంది. వాళ్ళిద్దరి మధ్యలో చిన్న ఘర్షణ జరిగింది. ఘర్షణ జరిగితే ఏం జరిగిందో తెలుసా? వెంటనే వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు.
పోలీస్ స్టేషన్కి వెళితే వాళ్ళ కాక ఏం చేశారు, వాళ్ళు కోర్టుకి అప్పగించారు. కోర్టుకి అప్పగిస్తే వాళ్ళు ఏం చేశారో తెలుసా? మరి మగ మనిషి ఒక లాయర్ని పెట్టుకున్నారు, ఆడ మనిషి ఒక లాయర్ని పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ఈగో అడ్డం వచ్చింది, ఏంటో తెలుసా? ఆయనకంటే నేను ఎక్కువ పెట్టలేనా, ఆయనకంటే నేను ఎక్కువ వాదించలేనా? ఇది వచ్చి ఏం చేస్తారో తెలుసా? ఎంత డబ్బు అయినా పర్వాలేదు లాయర్ గారు మీరు మాత్రం చూసుకోండి అని ఏం చేస్తారు వీళ్ళు? డబ్బులున్నంత మటుకు చెప్తారు. ఏం చేస్తారండి? దేవుని స్తోత్ర, హల్లెలూయా. అయితే ఏం జరిగిందో తెలుసా? మొత్తానికి వీళ్ళు ఉన్నంత మటుకి పెట్టారు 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 పెట్టారు, అయిపోయింది. ఇక అయిపోయిన తర్వాత ఆ కోర్టు మెట్లు దిగి వచ్చేటప్పుడు అంటాడు, అమ్మాయి ఇట్రా అని పిలిచి, నువ్వు ఎంత ఖర్చు పెట్టావు? నేను 80,000 ఖర్చు పెట్టా. నువ్వు ఎంత ఖర్చు పెట్టావు అంటే నేను కూడా 80,000 ఖర్చు పెట్టా. మనిద్దరం ఎట్టగట్టి సర్దుకున్నట్టయితే ఈ 80 80 1,60,000 మనకు మిగిలాయి కదా, అనవసరంగా వాళ్ళకి పెట్టడం జరిగింది. కనుక అమ్మా మనం నెక్స్ట్ టైం వాయిదా వేసారుగా, ఆ టయానికే వచ్చినప్పుడే ఇద్దరు రాజీ పడదాం, ఈ గొడవలన్నీ మనకు వద్దిక, ఇంక మన దగ్గర డబ్బులు లేవు, ఇంకా వాళ్ళని మేపటం మన వల్ల కాదు అని ఏం చేశారో తెలుసా? ఏంటంటే వీళ్ళిద్దరూ రాజీ పడి మళ్ళీ కుటుంబ సంసార జీవితాన్ని కొనసాగించుకున్నారు. దేవుని స్తోత్రం. కొద్ది గొప్ప దేవుని భయం ఉంది వాళ్ళకి, దేవుని ఆలోచన కలిగిన వాళ్ళు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే, మనం కోర్టుని న్యాయవాది అంటారు. ఏమన్నారు? న్యాయవాది. ఆ న్యాయవాదికి ఏం చేస్తారండి? ఏమండి, నల్లటి గుడ్డ ఒకటి కళ్ళకి గంతలు కడతారు. ఎందుకని? మేము చేసే అన్యాయాన్ని నువ్వు చూడమాకమ్మా న్యాయదేవత అనని ఏం చేస్తారు? ఆ స్థలానికి మళ్ళీ ఏమో న్యాయస్థలం అని పేరు పెడతారు. ఏమండి, న్యాయం జరిగిందా? డబ్బులు ఎట్టిస్తే అటే.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలంగా మనం ఏం చేయాలియో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే, ఎలాంటి కష్టం ఉన్నా సరే, ఏ పరిస్థితి అయినా సరే, సమస్యలన్నిటికీ సమాధానకర్త మన ప్రభు అయిన యేసు అని తెలుసుకోవాలి. నీకేదన్నా లోన్ కావాలా, డబ్బులు కావాలా, నీ అప్పులు తీరాలా, లేకపోతే శత్రువులు నీ మీదకి వస్తున్నారా, లేకపోతే నిన్ను చంపాలనుకుంటున్నారా, లేకపోతే నిన్ను పాడు చేయాలనుకుంటున్నారా, ఎవరున్నారు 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 అని ఆలోచిస్తే ఈ భూలోకంలో ఎవరు నీకు మేలు చేయలేరు. కానీ యేసయ్య ఒక్కడు మాత్రమే నీకు మేలు చేసేవాడని ఈరోజు నువ్వు తెలుసుకోవాలి. అందుకనే భక్తుడైన దావీదు అంటున్నాడు, నేను దేవుని యొద్ద విచారణ చేయగా ఆయన నాకు జవాబిచ్చాడంట.
ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
ఆయనకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను, ఇంకా భయం ఆయన మీద ఉందా?
ఆయన నన్ను తప్పించెను.
లేదు. ఆ సమస్య ఆయన మీద లేదు. చూద్దాం ఏ సమస్యలు వచ్చినాయో, ఏ కష్టాలు వచ్చినాయో, ఎవరెవరు దేవుని యొద్దకు వచ్చి మరి దేవుని యొద్ద విచారణ చేశారో, విచారణ చేయటం వలన మరి వాళ్ళకి సంభవించినటువంటి లేకపోతే వాళ్ళకి జరిగిన మేలు ఏంటో మనం ఈ రోజున తెలుసుకుందాం బహు క్లుప్తంగా. చూద్దాం, చూడండి. న్యాయాధిపతుల గ్రంథం 20 అధ్యాయం 28వ వచనాన్ని మనం చదువుకుందాం.
అహరోను మనవడును
అహరోను మనవడును
ఎలియాజరు కుమారుడునైన
ఎలియాజరు కుమారుడైన ఫినెహాసు ఆ దినములలో
ఫినేహాసు ఆ దినములలో దాని ఎదుట నిలుచువాడు.
దాని ఎదుట నిలుచువాడు.
ఇశ్రాయేలీయులు మరలా
ఇశ్రాయేలీయులు మరలా మా సహోదరులైన బెన్యామీనులతో యుద్ధమునకు పోదుమా మానుదుమా అని
మా సహోదరులైన బెన్యామీనులతో యుద్ధమునకు పోదుమా మానుదుమా అని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా వెల్లుడి, రేపు నీ చేతికి వారిని అప్పగించెదనని సెలవిచ్చెను.
విచారణ చేయగా, యెహోవా వెల్లుడి, రేపు నీ చేతికి వారిని అప్పగించెదనని సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే అహరోను మనవడు. అహరోను అంటే ఎవరు?
మోషే.
మోషే అన్న. మోషే గారు అన్న. మోషే గారికి 80 సంవత్సరాలు అయితే అహరోనికి 83 సంవత్సరాలు ఉన్నాయి. అంటే ఒక 3 సంవత్సరాలు పెద్ద. వారి మనవడు ఏం జరిగింది అని అంటే ఏం చేశాడు, ఎక్కడ నిలబడ్డాడు, ఎందుకు అక్కడ నిలబడ్డాడు అని మనం ఆలోచన చేస్తే, ఇజ్రాయేలీలు బెన్యామీనీలు వీరిద్దరు ఎవరో తెలుసా? ఎవరంటండి? సహోదరులు. అక్కడ రాశారు
అన్నదమ్ములు.
సహోదరులు. అన్నదమ్ముల మధ్యలో చిన్న చిన్న గొడవ కాదండి, చిన్న చిన్న గొడవ కాదు.
యుద్ధాలు.
వారి మధ్యలో వారికి సపోర్ట్గా వేల సంఖ్యలో ఉన్నారు. మరలా ఇజ్రాయేలీల మధ్యలో ఇజ్రాయేల్ పక్షంగా వేల సంఖ్యలో ఉన్నారు. ఇటు వేల సంఖ్యలో ఉన్నారు, అటు కూడా వేల సంఖ్యలో ఉన్నారు. వీళ్ళిద్దరికీ గొడవ వచ్చేసేస్తుంది. వీరిద్దరికీ గొడవ వచ్చేసేస్తుంది. గొడవ వచ్చేసేస్తుంటే ఈ ఫినెహాసు ఏం చేశాడో తెలుసా? దేవుని మందసము ఎదుట నిలబడి అక్కడ ప్రార్థన చేస్తున్నాడంట, దేవుని యొద్ద విచారణ చేస్తున్నాడంట. ఏమన్నా తెలుసా? బెన్యామీనుల దగ్గరికి వారి మీదకి మేము యుద్ధానికి వెళ్ళొచ్చా లేదా?
పోదుమా?
అంతకుముందు దేవుని అడగకుండా యుద్ధానికి వెళ్ళటం వలన ఓడిపోయాడు. ఎవరు? ఇజ్రాయేలీలు. ఫినెహాసు దరిదాపుగా 400 మంది చచ్చిపోయారు. అందుకని ఏం చేశాడో తెలుసా? దేవుని యొక్క మందస్సము దగ్గరకు వచ్చి ఆయనకు బలులు అర్పించి ఆ మందస్సు మీద ఏం చేశాడో తెలుసా? ఆ మందస్సము మీద దగ్గర నిలబడి ప్రభుని విచారణ చేస్తున్నాడు. ఏమన్నా తెలుసా? ప్రభువా, వాళ్ళ మీదకి మేము వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? కానీ మనం ఏమని ప్రార్థన చేస్తాం చెప్తారా? వెళ్తున్నాను, నువ్వు నాతో కూడా రా ప్రభువా, నాకు జయాన్ని అయ్యా, నాకు మేలు కలుగు చేయ్యా. కోర్టులో కేసెస్ కూడా ఇదే మాట్లాడతాను. ఏమన్నా తెలుసా? ప్రభువా నేను వెళ్తున్నాను, నువ్వు నా పక్షంగా వచ్చేసి అక్కడ జయాన్ని ఇవ్వు. మరి వెళ్ళమంటావా లేదా అని అడగొద్దా? అడగాలి కదండి. అడిగితే ఆ దేవుడి యొక్క ఉద్దేశం చెప్తాడుగా.
ఒకసారి ఇలాగే సౌలు దేవుణ్ణి అడుగుతుంటే దేవుడు ఏ సమాధానం చెప్పలేదంట. దేవుడు ఏ సమాధానం ఇవ్వనప్పుడు ఎందుకు ఇవ్వలేదు? నేను తప్పు చేసానా? నా కుమారుడు తప్పు చేసాడా? లేకపోతే ఇజ్రాయిల్లో కొంతమంది తప్పు చేశారా అని వారికి వారే ఏం చేశారో తెలుసా? సరిదిద్దుకున్నారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏం చేశారంటే సరిదిద్దుకున్నారు. కనుక ఈ రోజున నీవు నేను కూడా చేయవలసిన పని అదే. మన అన్నదమ్ముల మధ్యలో లేకపోతే పక్కంటి వారి మధ్యలో ఏదైనా గొడవలు వస్తే మనం ఏం చేయాలో తెలుసా? ప్రభువా, వారితో నేను మాట్లాడొచ్చా లేదా? వాళ్ళతో నేను మాట్లాడాలంటేనే నేను వెళ్తా, లేకపోతే నేను వెళ్ళను అని ఆగిపోతామా? కోపం వచ్చినప్పుడు ఎందుకు ఆగుతాం మనం? కోపం ఆగనేది ఏంది? వాడు సరైన బలగం లేదు, సరైన ఇది లేదు, వాడు నా మీదకి వస్తాడా అని నేను ఏం చేస్తారు తెలుసా? వీళ్ళు ఉద్రేకంతో పౌరుషంతో ఇంక వాళ్ళ మీదకి వెళుతూ ఉంటారు. అలా చేయకూడదు. దేవుని బిడ్డలమైన మనం అలా చేస్తే అన్యులకి, దేవుణ్ణి ఎరగినటువంటి వారికి మనకి ఏమాత్రం తేడా ఉండదు. కనుక.